Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఇంట్లో ఉన్న పూరి నచ్చదు కానీ బయట ఉన్న చపాతీ మొహంది కావాలంట అంటూ త్రిషాద్ ఒక డైలాగ్ ఉంటుంది చూడండి. అలానే మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ఖనిజాలు ఇలాంటి చాలా రకాల పోషకాలు మన వంటగదిలోనే ఉంటాయండి. కానీ మన కంటికి అవి కనపడవు. బయట నుంచి తీసుకొచ్చే మిల్క్ పౌడర్లు, ప్రోటీన్ పౌడర్లు అంటూ వేలకు వేలు ఖర్చు పెట్టి తీసుకొస్తారు చూడండి, అవైతే బాగుంటాయి. వాటికి ఏ మాత్రం తీసుకొని రెసిపీ చూపిస్తా, చూసేయండి. ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పుడు పల్లీలు వేసుకోండి. పల్లీల్ని లో ఫ్లేమ్లో గింజ లోపల వరకు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ పప్పులో జీడిపప్పుతో సమానమైన పోషకాలు ఉంటాయండి. వంద గ్రాముల పల్లీల్లో ఐదు వందల అరవై క్యాలరీల శక్తి ఉంటుంది. ప్రోటీన్ వచ్చేసరికి ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది. ఏ, బి, సి, ఈ సహా పదమూడు రకాల విటమిన్లు ఉంటాయి. అంతేకాదండోయ్, కాల్షియం, ఐరన్, జింక్ లాంటి ఇరవై ఆరు రకాల ఖనిజాలు ఉంటాయి. ఇన్ని రకాల పోషకాలున్న పల్లీలు మన వంటగదిలో డైలీ ఉంటానే ఉంటాయి. వంటగదిలో ఉంటే సరిపోదు కదండి, అవి మన డైట్లో డైలీ ఇంక్లూడ్ చేసుకుంటేనే వాటి బెనిఫిట్స్ మనకి దొరుకుతాయి. ఈ పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక గిన్నెలో పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులను కూడా యాడ్ చేసుకొని నువ్వులు చిటపటమనే వరకు ఫ్రై చేసుకోండి. అన్నింటికన్నా అధికంగా కాల్షియం లభించే the best item ఏదన్నా ఉంది అంటే అది ఈ నువ్వులేనండి. వంద గ్రాముల నువ్వుల్లో పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుందండి. నువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్లు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇప్పుడు నువ్వులు పల్లీలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోండి. దీంట్లో వాడే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ బెల్లం. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. పౌడర్లో పల్లీలు నువ్వులు రెండు కప్పులు తీసుకున్నాం కదండి, ఒక కప్పున్నర వరకు బెల్లం తీసుకోండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒకటి ముప్పావు వరకు తీసుకోవచ్చు. తీసుకున్న బెల్లం నువ్వులు పల్లీల పౌడర్లో బాగా మిక్స్ అయ్యేలాగా బ్లెండ్ చేసుకోండి. నువ్వులు పల్లీల్లో కొంచెం ఆయిల్ కంటెంట్ ఉంటుందండి. అట్లనే మనం బెల్లం కూడా వేసుకున్నాం కదా, అందుకని ఈ పౌడర్లో ఇంకేమీ యాడ్ చేయకోకుండానే లడ్డూల్లో చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒకవేళ పౌడర్లా ఉంది, కొంచెం లడ్డూలో చుట్టుకోవడానికి రావట్లేదు అనుకుంటే కాస్తంత నెయ్యిని యాడ్ చేసుకోండి. నేనైతే పల్లీలు నువ్వులు బెల్లం మాత్రమే యాడ్ చేశాను. నాకు లడ్డూలు చుట్టుకోవడానికి కంఫర్ట్గా వచ్చేసింది. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా వచ్చేసినాయి ఆ లడ్డూలు. బెల్లం గురించి చెప్పలేదు కదండి. బెల్లంలో ఐరన్, పొటాషియం, మెగ్నీషియం, భాస్వరం లాంటి ఖనిజాలతో పాటు ఏ, ఈ, సి లాంటి విటమిన్లు కూడా ఉంటాయండి. ఇన్ని పోషకాలున్న ఈ లడ్డూని మన డైట్లో డైలీ ఒకటి రెండు చేర్చుకోండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుంచుకోండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ డైలీ తెస్తూ ఉంటా.